ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. ప్రాతస్మరామి స్తోత్రంలో మనమున్నాం. ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యత్స్వప్నజాగర సుషుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం న చ భూతసంఘః. మనమున్నాం, ఎందుకుండాము ఎందుకుండాము ఏమి జరుగుతూ ఉంది, ఎలా జరుగుతూ ఉంది, ఎందుకు జరుగుతూ ఉంది, ఎవడు జరిపిస్తున్నాడు, ఏంటేంటో జరిగిపోతున్నాయి. ఏదో అనుకుంటాం, అనుకునింది ఒకటి జరగట్లేదు, ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి.
ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉందో ఏంటో ఒక్కసారి మనం ఆలోచన చేసామని అనుకోండి, ఏమనిపిస్తుంది? ఎందుకో ఏం జరుగుతుందో ఎవరికి ఏం అంతు పట్టని కథ. ఎందు అంతులేని కథ అని ఉంటుంది చూడండి, అంతులేని కథ అని ఒక సినిమా ఏదో కూడా తీశారు. అట్లాగా మనకు కూడా ఇది ఎప్పుడన్నా అనిపించిందా? ఎప్పుడన్నా ఒకసారి అనిపించిందా ఎందుకు జరుగుతుందా ఇదంతా ఇట్లా ఏమన్నా అనిపిస్తుందా?
అనిపిస్తుంది సార్.
అనిపించి ఆలోచించి
ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా సరే కొన్ని కొన్నిసార్లు అంటే ఒక సిటీలోకి వెళ్ళి చూసాం అనుకోండి, జనాలు పరిగెడతా ఉంటారు, వస్తుంటారు, పోతూ ఉంటారు, పడుతూ, అసలు ఏమవుతుంది, అసలు ఏం జరుగుతుంది ఇది అనే ఫీలింగ్ వస్తుంది సార్. ఎందుకు ఈ పరుగులు పరిగెడుతున్నారు అన్నట్టు అనిపిస్తుంది ఆ క్షణం.
సిటీలోకి పోవాల్సిన పనిలే, సిటీలో ఎక్కువ కనిపిస్తుంది, ఇక్కడ దీనికి సరిపెట్లు కనిపిస్తుంది, పల్లెలోకి పోతే పల్లెలో కనిపిస్తుంది.
అవును.
ఎవడెవడి వ్యవహారాలు వాడివి, ఏందేందో సాధించేయాలని ఏమేమో చేసేయాలనేసి పోతూ ఉంటారు. సరే, ఏమో చేస్తూ ఉంటారు, బాగానే ఉంది. ఇవి చేసిన దాని నుంచి వాడు ఏమైనా
పొందుతున్నారా అంటే ఏమి
నేను సాధించిన అన్నట్లుగా ఏమన్నా ఉందా?
ఏముండదు సార్. నెల తిరిగి వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఏమీ ఉండదు అనమాట. నెల రోజులు అయిపోయినట్టుగా కనిపిస్తుంది.
ఏంటో ఏంటో రాజకీయ నాయకులు చూసినామనుకోండి, ఎంతసేపు అయినా వీళ్ళు వాళ్ళు చేసింది బాగలేదని అంటారు, వాళ్ళు వీళ్ళు చేసింది బాగలేదని అంటారు.
ఇద్దరు దోసుకోవడానికి ఉంటారు ఎవరి టైంలో వాడు.
చూడండి, ఎక్కడైనా ఇంతే, ఏమి జరిగినా ఎలా జరిగినా ఇలాగే ఉంటుందండి. వాళ్ళు అలా ఉంటుంది. పోనీ పోనీ మన దగ్గర ఉండేటువంటి వాళ్ళు ఏమన్నా ఉందా? అది వీళ్ళు ఇట్లే ఉంటారు, వీళ్ళు ఇష్టం వచ్చినట్లు వీళ్ళ వ్యవహారాల ప్రకారం వీళ్ళు జరుగుతూనే ఉంటుంది. కానీ అది ఎందుకు చేస్తున్నారో ఏంటో, పోనీ వీడేమన్నా కరెక్ట్గా ఏమన్నా ఉంటాడా? ఏమీ ఉండదు. కానీ ఏంటంటే ఆలోచనలో ఏమేమి బుద్ధులో ఏమేమి భావాలో, అబ్బాబ్బాబ్బాబ్బా విపరీతమైనటువంటి భావాలన్నీ ఉంటాయి. ఇట్లాంటి భావాల మధ్యలో మనం కూడా వచ్చి కూర్చుంటే ఎందుకు జరుగుతున్నా ఇది అనేటువంటిది ఒకసారి అనిపిస్తుంది. అప్పుడేమైపోతుందంటే దీంట్లో ఏదేదో సాధించాలని వీడు అనుకుంటూ ఉంటాడు, కానీ వాడికి ఏమీ అర్థం కాక వాడికి ఏమి అర్థం కాక ఒక ప్రవాహంలో కొట్టుకొని పోతున్నాడు వాడు, అంతే. ఒక ప్రవాహంలో కొట్టుకొని పోతున్నాడు, ఏందో సాధించేస్తానన్న ఫీలింగ్తో పోతుంటాడు. మళ్ళా వాణ్ణి వాడి ప్రమేయం అంటూ ఏమి కించిత్తు కూడా ఉండదు. వాడి ప్రమేయం అనేది కించిత్తు కూడా లేకుండా ఉన్నప్పటికీ, అది వాడు గుర్తిస్తున్నప్పటికీ దాన్ని ఏందేందో మెయింటైన్ చేస్తూ ఏంటేంటో చేసేస్తూ నేనే చేసేస్తానన్నట్లుగా ఒక చిన్న చిన్న వార్డు మెంబర్ అయితే చాలు వాడిని పట్టేదానికి ఉండదు. వాడు ఎంత దీనికి దిగుతాడు, అబ్బా అబ్బా అబ్బా.
దాంట్లో ఇంకొక ఆఫీసర్ అయిపోయినాడు అనుకోండి, వాడిని పట్టడానికి ఉండదు. దాంట్లో ఇంకా రాజకీయ నాయకులైతే ఇంకా పట్టడానికి లేదు. చూడండి, అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే దీంట్లో నుంచి దాంట్లోకి, దాంట్లో నుంచి దీంట్లోకి, రెండే రెండు మార్గాలండి, రెండు విధానాలు. ఏంటంటే బాగా చదువుకొని ఉండేవాళ్ళు ఉద్యోగాల్లో సెటిల్ అయిపోతారు. ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి ఎక్కడో ఒక జాగాల్లో పీస్ఫుల్గా వాళ్ళు బతుక్కుంటూ ఉంటారు. వాళ్ళని వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ ఏందో వాళ్ళది చూసుకుంటూ ఉంటారు, ఉద్యోగం చేసుకుంటూ. ఇంకా ఈ పదో తరగతి కంటే ఫెయిల్ అయినటువంటి వాళ్ళని గురించి మనం తీసుకున్నామంటే వాళ్ళకు రెండు ఆప్షన్స్. ఒకటి రాజకీయం, రెండు
దోచుకో దోచుకోవాలి.
ఆహా రెండు
రౌడీ
సాధువులుగా కావడం. మత మతంలోకి వచ్చేస్తే ఇప్పుడు చూడండి, రాజకీయ నాయకుడిగా అయినాడని అనుకోండి, వాడు చెప్పినట్లు జరుగుతాయి కొన్ని కొన్నేమి. రాజకీయ నాయకుడైతే వాడు వాడికి ఒకసారి ఒక అతను అన్నాడు, మేమేం వేలు ముద్ర కావాలమ్మా అనుకున్నావా అని అన్నాడు. ఎంతుంది పొట్ట ఇప్పుడు, ఎంతుంది పొట్ట, నువ్వు నడుస్తుంటే ఇట్లా నడుస్తున్నాడు అట్లా అన్నాడు ఒకప్పుడు. ఇప్పుడు ఇంకా ఆయన ఏందో ఒక పెద్ద లెవెల్లో ఉన్నారు. మనం వాళ్ళని మనమే మాట్లాడలేము, ఎందుకంటే వాళ్ళు రాజకీయ నాయకులు, అధికారం.
అధికారం.
ఈ మత పెద్దలు ఉన్నారు చూడండి, ఇప్పుడు ప్రజలందరినీ ఈ రాజకీయ నాయకులు శాసిస్తూ ఉంటే రాజకీయ నాయకులను కూడా ఈ మత పెద్దలుగా ఉండే వాళ్ళు శాసిస్తారు. అంటే ఇప్పుడు ఈజీగా ఉండేదానికి ఏంటివి ఇవే. అందుకోసమని ప్రజలు ఏం చేస్తున్నారంటే అటువైపు పోవడమో లేదా ఇటువైపు పోవడమో ఏదో చేస్తూ ఉంటారు. ఈ మతంలోకి వచ్చిన అనుకో, ఏదో సాధువో సన్యాసి అయిపోయినాడు అనుకోండి, వచ్చి పాదాలకు నమస్కారం చేస్తారు, దక్షిణ తాంబూలం ఇస్తారు. వాడికి కొంచెం మాట్లాడే దాంట్లో టాలెంట్ కొంచెం సంపాదించుకుంటే బ్రహ్మాండంగా పబ్బం గడుస్తుంది. ఇంకా కొద్దిగా జ్యోతిష్యమని కొంచెం కొంచెం అదే టాలెంట్ అంటున్నాను కదా.
టాలెంట్ ఉంటే అదే వచ్చినా రాకుండా చెప్పిందే జ్యోతిష్యం.
టాలెంట్ అన్నీ వద్దంటే వస్తాయి.
పరిహారం.
నా దృష్టికి నీకు ఏదో ఒకటి తోస్తూ ఉందాయా? ఏం తోస్తూ ఉంటుందట, ఏందో ఒకటి చెప్పేది, క్రియేట్ చేసేది.
ఏదైనా
పైగా వీడు వేరే వాళ్ళు చెప్పేదానికి వీడు స్వామి చెప్పేదానికి తేడా ఉందిగా, అందుకని కండ్లు మూసుకొని, అది కూడా కండ్లు మూసుకొని చెప్పేది అనమాట.
చాలా తేడా ఉంది.
ఇదంతా టాలెంట్, ఇదంతా మెయింటెనెన్స్ అనమాట. చేస్తే ఏమవుతుందంటే వాడు ఏదో ఇదైపోతాడు, దాని నుంచి ఇంకా చాలా జరిగిపోతాడు. ఒక ఒక గొప్ప నాయకుడిగా ఉండేవాడు వచ్చినాడు అని అనుకోండి, మళ్ళీ పేరు ప్రతిష్టలు పెరిగిపోతాయి. ఈ వేలూరులో బంగారు గుడి ఉందే, బంగారు గుడి కట్టినటువంటి ఉన్నాడే
స్వామి
ఆ స్వామి, ఆ స్వామి ఇది ఎప్పుడు ఎట్లా పెరిగింది తెలుసా? చిత్తూరు ఎంపీగా ఉన్నాడు చూడండి, సమ్ నాయుడు,
బంగారు కొండ
ఆయన పేరేంటే
ఏమో రెడ్డి
బెంగళూరు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఒక ఆయన చనిపోయాడు, ఎంపీగా కూడా ఉన్నారు.
చనిపోయినాడు అతను.
పేరు మర్చిపోతాను.
వారు టీటీడీ చైర్మన్గా కూడా ఉండినారు.
అవును,
చాలే వద్దులే ఇంకా. ఆయన పోయి కొద్దిగా సపోర్ట్ చేసి చేసిన తర్వాత ఈయన దగ్గర ఉండేటువంటిదంతా అక్కడ డంప్ చేసి బ్రహ్మాండంగా పెద్ద చేశాడు, పెద్ద చేశాడు. తర్వాత పెరిగిపోయింది, ఆటోమేటిక్గా పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. ఏ అటుకు పోయినాం, నేను నేను కూడా వేరే స్వామీజీతో కలిసి పోయినాం. పొట్ట పొడిస్తే ముక్క రాదు
ఆయనే పెద్ద తెలిసిన ఆయన
వేదాంతము, పొట్ట పొడిస్తే లేదు, ఒక శ్లోకం చెప్పలేడు. ఏ రికార్డ్ అయిపోతాను, దీన్ని చూసి మళ్ళీ ఎవడన్నా ఏం చేస్తాడే ఏంటో ఇది వద్దులే పాపం, మళ్ళా దాన్ని
ఆయన్ని చూడక్కర్లా, గుడిని చూసేస్తారు. ఎట్ట కట్టినారు ఏంది అది ఇది.
అమ్మ స్వామి అమ్మ.
ఉంటే ఉన్నిలే, ఏం పర్లేదు. కానీ మనమేం అద్వైత వేదాంతం ప్రకారమే మాట్లాడుతున్నాం కానీ మనమేం వేరే విధంగా ఏం మాట్లాడడం లేదు. కాబట్టి పరిస్థితి ఏంటంటే పెరిగిపోతుంది. మామూలుగా ఉండేటువంటి వాళ్ళు పరిస్థితి ఇలా పెరిగిపోతుంది. ఇట్లాంటివి విమర్శిస్తే కొద్దిగా ఇక్కడే ఇక్కడి నుంచి ఒక ఇరవై కిలోమీటర్లో ఒక ఆయన ఒక పెద్ద ఇది పెట్టి అదొక పెద్ద ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంది ఇప్పుడు ఒకటి కొనసాగుతూ ఉంది ఒకటి. ఆయన లేడు ఇప్పుడు, రాజపేట రోడ్డు. కాబట్టి వాళ్ళకి ఎందుకు చేస్తున్నారో ఏంటో కూడా తెలియదు, పెద్ద ఇదిగా జరిగిపోతూ ఉంటుంది. అట్లా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే పేర్లు కావాలా, ప్రతిష్ట కావాలా, ఎంతో ఒకటి కావాలి, దానిపైన వెళ్ళిపోతూ ఉంటారు. దానికి సరిపోయేటట్లుగా వీళ్ళు కూడా ఉంటారు చూడండి.
అందరూ సపోర్టింగ్ ఉంటుంది. ఎప్పుడైతే ఒక నలుగురు ఐదు మంది పెద్దోళ్ళుగా ఉండే వాళ్ళు వచ్చినారంటే, బా ఏమీ లేకపోతే ఎందుకు వస్తాడు అబ్బాయి వీళ్ళు.
చెప్పాలంటే చెప్పింది ఏదైనా ఒక ముందు కొంత నిజమైపోతే చాలు.
ఒక ఆయన ఒక స్వామీజీ ఒక స్వామీజీనండి వార్షికోత్సవం జరుగుతూ ఉంది. వార్షికోత్సవం జరుగుతూ ఉంటే వార్షికోత్సవంలో భక్తులు వచ్చింటారు కదా, దాంట్లో ఏం చేశారంటే ఒక ఇద్దరు భక్తులు ఏం చేశారంటే వచ్చి, మేము స్వామీజీకి ఈ వార్షికోత్సవం సందర్భంగా లక్ష రూపాయలు మేము డొనేట్ చేస్తున్నాము అని చెప్పి చెప్పారు. వాళ్ళకి లక్ష రూపాయలు వచ్చినట్లుగా డొనేట్ చేసినట్లుగా ఏదైనా రిసిప్ట్ అది కూడా ఏమైనా చూపించాలి కదా. ఇవాళగా లక్ష రూపాయలు లేదు, ఏమీ లేదు.
చెప్పడం అంతే.
ఏమంటే నేను ఇది ఎప్పుడు వింటానంటే, ఏదో పెండ్లిళ్ళు జరిగితే మా నాయన చెప్పిండు ఒకసారి, వేరే వాడిని పెండ్లి జరిగింది, ఆ పెండ్లికి వేరే వాడు వచ్చి చదివించినాడు అన్నమాట. ఏం చదివించినాడంటే ఆ కాలంలో నూట పదహారు రూపాయలు చదివించినాడట. అంటే మా నాయన అంటే ఇప్పుడు మీ మీ దాని అనుకోండి, మీ మీ పెండ్లి జరిగిన సందర్భంలో అట్లాంటి సందర్భంలో
అదే ఎక్కువ.
అప్పుడు నూట పదహారు రూపాయలు నూట పదహారు రూపాయలు చదివించినాడని అంటే నూట పదహారు రూపాయలలో ఏమీ లేడా, ఆడ లెక్క పేరు రాసేది అంతే, పేరు రాసి నూట పదహారు రూపాయలు చదివించినాడు అని చెప్పి చదివినారట.
అదే
అంటే ఎట్లా ఉంటుంది అది? అదేందో ఒక పెద్ద దీనికోసం చెప్పుకున్నట్లుగా ఉందాగా. అట్లా ఆ పెళ్ళిళ్ళు ఏదో చేసుకున్నారనేది నేను విన్నా మా నాన్న చెప్తే. వీళ్ళెవరంటే లక్ష స్వామీజీలు దీంట్లో సభలో వాళ్ళు ఇద్దరు లక్ష రూపాయలు ఆశ్రమానికి డొనేట్ చేసినామని చెప్పి వీళ్ళు చెప్తున్నారనమాట. ఎందుకయ్యా అట్లా మాట్లాడినారని చెప్పి వేరే స్వామీజీ పిలిచి అడిగితే, ఏం లేదు స్వామి, స్వామి పిలిచి నాకు చెప్పినారు, మీరు చెప్పండి అయ్యా, లక్ష రూపాయలు ఇచ్చినామని మీరు చెప్తే వేరే వాళ్ళు వాళ్ళే లక్ష రూపాయలు ఇచ్చినారంటే మనము ఆశ్రమానికి ఇద్దాము అని కొంతమంది ఇస్తారు అని చెప్పమన్నారు.
ఒక
ఎట్లుంటుంది చూడండి, వీళ్ళు స్వాములా అట్లా ఉంది పరిస్థితి. అంటే ఎందుకు పుట్టినాడు, ఏం చేస్తున్నాడు, లోక వ్యవహారం ఎట్లా పోతుంది, ఈ అంటే ఈ ఈ మార్గాన్ని ఎంచుకుంటే ఈజీగా గెటాన్ అయిపోవచ్చు అన్నమాట. ఈజీగా గెటాన్ అయిపోవచ్చు, బ్రహ్మాండంగా సౌకర్యాలతో అనుభవిస్తూ ఉండొచ్చు. ఒక ఆయన ఉన్నాడు, ఈ ఈ మన భారతదేశంలో ఉంటే సాధువుగా ఉంటాడు, అప్పుడప్పుడు అమెరికాకు పోతాడనమాట. అమెరికాకు ఫారెన్లకు పోయేదిను షార్ట్లు వేసుకుండేది, షార్ట్ లేకపోతే ఏంటంటో అన్నీ వేసుకొని వచ్చేది. మళ్ళీ అట్లాంటి వాడిని గురించి అడిగితే మళ్ళా దానికి ఏంటేంటో మళ్ళా ఇట్లాంటివంతా ఎట్లుంటాయి చెప్పండి. పొట్ట పొడిస్తే ఏముండదడా, వేదాంతం అంతా ఏముండదు.
స్వామీజీలు కొంచెం ఈ మధ్య ఇంగ్లీష్ ఫ్లూయెంట్గా మాట్లాడడం పెద్ద పెద్దలు పడిపోతున్నారు.
ఇంగ్లీష్ మాట్లాడేస్తే సరిపోయినా? ఇంగ్లీష్ మా ఇంగ్లీష్ మాట్లాడేస్తే అబ్బా, ఏం మాట్లాడుతున్నాడు అబ్బా, ఏం మాట్లాడుతున్నాడు అబ్బా, ఎంత ఇది ఉండబ్బా, ఎంత టాలెంట్ అబ్బా, ఇదొక పెద్ద ఇదైపోయింది. కాబట్టి ఈ ప్రపంచం అనేటువంటిది ఏమిటి, ఎందుకుంది, ఎలా ఉంది, ఎలా పోతా ఉంది, నేనేం చేయాలా, అసలు నేను ఎందుకు పుట్టినాను, దీనిపైన మీమాంస అనేటువంటిది ఒకానొకటి చేసి దీనిని కరెక్ట్గా కనుక్కోవాలనేసేసి పోతాడు ముందుకి. కరెక్ట్గా కనుక్కోవాలా అని పోతే ఏ మార్గంలో పోతే తెలుస్తుంది, వాడికి ఏం అర్థం కాదు. అందుకనే ఇంతకు ముందు కూడా మనం చెప్పుకున్నాం దాంట్లో, పరీక్ష్య లోకాన్ కర్మచితాన్ బ్రాహ్మణో నిర్వేదమాయా నాస్త్యకృత కృతేన తద్విజ్ఞానార్థం సగురుమేవాభిగచ్చేత్ సమిత్పాణి శ్రోత్రియం బ్రహ్మనిష్టం. అట్లా ఈ ప్రపంచాన్ని తరచి చూసి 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 పాపం వాడికి విసుగెత్తిపోయి ఏం చేయాలబ్బా, ఏంది పరిస్థితి అని వాడి మనస్సు అల్లకల్లోలమైపోయి ఇంకా దీంట్లో అంతా వేస్ట్, ఇట్లంతా పోవాల్సిన అవసరం లేదు, దీంట్లో ఏదో ఒకటి నేను తెలుసుకోవాలి అని చెప్పానంటే వాడి మనస్సు పరిపక్వత అయ్యింది కాబట్టి వాడి యొక్క అంతఃకరణము దీనివైపు తహతహలాడుతూ పరితపిస్తుంది కాబట్టి దేనికోసం ఇది ఎందుకు వచ్చింది, ఎలా జరుగుతుంది అని తెలుసుకోవాలనేటువంటి ఆ తహతహతో ఉందే, ఆ తహతహతో ఉన్నటువంటి వాణ్ణి ఉద్దేశించి వాడి అంతఃకరణ శుద్ధిని అనుసరించి ఈశ్వరుడుగా ఉన్నటువంటి మహాత్ముడు వానికి ఒక దారిని చూపిస్తాడు. వాడికి ఒక దారిని జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే, ఆరవ అధ్యాయంలో ఉంది భగవద్గీతలో. జిజ్ఞాస అంటారు దాన్ని. జిజ్ఞాస తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాస, దానికోసం వాడు వెతుకులాడుతూ ఉంటాడు. అట్లాంటి వాడికి ఈశ్వరుడు దారి చూపిస్తాడు. దారి చూపిస్తే ఇట్లాంటి వాళ్ళ కోసంగాను మహర్షులు ఈ మార్గంలో వాళ్ళు ప్రయాణం చేశారు. మహర్షులు ఈ మార్గంలో ప్రయాణం చేసి ఈ ప్రపంచం ఏమిటి, ఈ ప్రపంచం ఎలా వచ్చింది, ఈ ప్రపంచంలో నేను ఎలా వచ్చినాను, నేను ఎందుకు వచ్చినాను, అంటే నేనేం చేయాలి ఇప్పుడు, ఈ విషయాలన్నింటినీ వాళ్ళు బాగా స్పష్టంగా దర్శించి, దర్శించి అంటే దర్శనము, దర్శనము కథ కాదు, దర్శనాలు అంటారు. దర్శనాలు అంటే వాళ్ళు చాలా స్పష్టముగా అనుభవములోనికి తెచ్చుకున్న దానిని దర్శనం అంటారు.
అలా స్పష్టంగా దర్శనమైనటువంటి దానిని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి దానిని అలా వచ్చినటువంటివే మనకు ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అలా వచ్చినవి. ఈ ఉపనిషత్తుల్లో మళ్ళా దానిని మనం ఎలా పట్టుకోవాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఏ విధంగా అర్థం చేసుకోవాలి. నేను అడిగాను, నేను ఒక స్వామీజీని అడిగాను, స్వామి ఇప్పుడు భగవద్గీత ఒకటే, ద్వైతవాదులు వచ్చి ద్వైతం పరంగా చెప్తారు, విశిష్టాద్వైతులు వచ్చి విశిష్టాద్వైత పరంగా చెప్తారు, అద్వైతులు వచ్చి అద్వైత పరంగా చెప్తారు. నేనేం అడుగుతున్నానంటే ఇప్పుడు దాన్ని ద్వైత పరంగా తీసుకోవాలనా, విశిష్టాద్వైత పరంగా తీసుకోవాలనా, అద్వైత పరంగా తీసుకోవాలనా? ఏమంటే ప్రశ్న ఎట్లా ఉంది? నేను అడిగాను. ఆయన ఏం చెప్పాడు తెలుసా నాకే? అయా సంస్కృతం అనేటువంటిది ఒక బంగారు కడ్డీ లాంటిది, దాన్ని కొలెంలో పెట్టి ఎట్లా వంచితే అట్లా వంగుతుంది అని అన్నాడు.
అట్లా ఉంటుంది. అంటే ఎట్లయినా తీసుకోవచ్చు,
ఎట్లయినా తీసుకోవచ్చు అని. నాకు నచ్చలా, అది నాకు నచ్చలేదు. సరే,
కరెక్ట్ ఆన్సర్ కాదు అది.
ఇప్పుడు ఒక మాట చెప్తామండి, మనం ఇక్కడ ఒక మాట మాట్లాడుకుంటున్నాం, మనకు ఆ మాట కరెక్ట్ మీనింగ్ అర్థమవుతుందా కదా? కరెక్ట్ మీనింగ్ అంటే నేను ఏ భావనతో చెప్తున్నానో మీరు ఆ భావనతో స్వీకరించాల్సి ఉంటుంది. నేను దానికే దాన్ని ప్రకరణానుసారం అని అంటారు. ఒక ఒక దాన్ని మాట్లాడేటప్పుడు ఎందుకు చెప్తున్నాడు, ఎలా చెప్తున్నాడు అనేటువంటిది ప్రకరణం అని అంటారు. ప్రకరణానుసారంగా అర్థం తీసుకోవాల్సి ఉంటుంది. ఆ ప్రకరణానుసారంగా అర్థం తీసుకునే దానికి సంబంధించి పూర్వ పర ఈ విషయాలన్నింటినీ తీసుకుని మధ్యలో ఉండేదాన్ని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఉపనిషత్తులు కూడా అలాగ అర్థం తీసుకోవాలి. అప్పుడు దాని అర్థం ఒకటే ఉంటుంది, కానీ మహర్షి ఒకే అర్థంతో చెప్తారు, కానీ ఒక అర్థంతో చెప్తే దాన్ని మూడు అర్థాలుగా వస్తుందా? మూడు అర్థాలుగా వస్తుందా అండి?
ఒక అర్థం
కానీ వీళ్ళు ఇప్పుడు మూడు అర్థాలతో చెప్తా ఉన్నారు. మూడు అర్థాలతో చెప్పినప్పుడు నేను అడుగుతున్నాను, మూడు అర్థాలు ఎట్లా వస్తాయండి? ఒకే అర్థం కదా ఉంటుంది చెప్పిన మహానుభావుని యొక్క అర్థము. అప్పుడు ఏది అని అంటే ఎట్లా తీసుకుంటే అట్లా వస్తుంది అని అన్నాడు. అంటే అంటే ఇప్పుడు ఇంకేం చెప్పాలంటే ఆయనకు చెప్పేది రాదని చెప్పాలి.
ఆయనకు తెలియదు, ఏదో చెప్పాలి కదా.
మళ్ళా గోల్డ్ మెడల్ ఎందుకు తీసుకోవాలా? గోల్డ్ మెడల్ తీసుకొని పెద్ద పెద్ద అక్షరాలతో ముందర బోర్డులు ఎందుకు పెట్టుకోవాలా?
ఇంతసేపు నేను చెప్పినానే అదే. సరే, నేను ఇట్లా దీనిపైన చాలామందిని అడిగాను. నేను స్వామీజీలను నేను చాలామందిని అడిగాను. నేను విద్యానంద స్వామిల వారు, విద్యానంద స్వామిల వారు ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను నేను విద్యానంద స్వామి వారిని, స్వామీజీ సాంకేతిక జ్ఞానం ఉంది, సాంకేతిక జ్ఞానం ఉంది, మీరు వేదాంతము వేదము చెప్తున్నారు, వేదాంతమును పట్టుకోవాలన్నా సాంకేతిక జ్ఞానం ఇప్పుడంతా ప్రపంచంలో అంతా కూడా ఎట్లా ఉంది, అంతా సాంకేతిక జ్ఞానం పైన నిలబడి ఉంది, నడుస్తూ ఉంది. ఇప్పుడు నేను సాంకేతిక జ్ఞానాన్ని పట్టుకోవాలన్నా మీరు చెప్పే వేదము వేదాంత మార్గంలో పట్టుకోవాలన్నా విశ్వసించాలన్నా? నేను ఇంటర్మీడియట్ అనుకుంటా, ఇంటర్మీడియట్ కాదులేండి, తర్వాత తర్వాత అడిగాను. ఒకసారి అడిగితే ఆ స్వామికి వినిపించదని, బాగా వినిపించదని అక్కడ ఒక స్వామీజీ దగ్గర ఒక బ్రహ్మచారి ఉంటారు. బ్రహ్మచారిని పిలిచి అతను ఏం చెప్తాడో అది చెప్పు అని అన్నాడు. సరే, నేను సైన్స్ అని ప్రయోగించినాను. సైన్సు ఈ వేదాంతము రెండు ఉన్నాయి కదా స్వామి, నేను దేన్ని పట్టుకోవాలి, దేన్ని కరెక్ట్గా నేను దృఢంగా విశ్వసించాలి అని నేను అడిగాను. అప్పుడు విద్యానంద స్వామి వారు ఏమన్నారంటే, అదే అతన్ని చెప్పమన్నారు. అతన్ని చెప్పమంటే అతను సాంకేతిక జ్ఞానము అందంటే, అయ్ నర్మై, అతను ఏమి చెప్పినాడో అది చెప్పమన్నా నిన్ను నేను. సైన్స్ అన్నాడు, నువ్వు సైన్స్ అంటున్నావా స్వామీజీ అన్న విద్యానందగిరి స్వాముల వారు అట్లే అన్నారు. మహానుభావులు పెద్దోళ్ళు వాళ్ళు, విద్యానంద స్వాముల వారు కానీ విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు కానీ, అందుకే వారంటే నాకు ఎనలేని గౌరవం. అట్లా చెప్తావా, వారు ఏది చెప్పినారు అది కదా చెప్పమన్నా నిన్ను అని మళ్ళీ వారిని అలా కూర్చోమని నా వైపు తిరిగి చెప్పారు. సైన్స్ అనేది వేదాంతమునందు అంతర్భాగం, వేదాంతమునందు అంతర్భాగము అందని అన్నాడు. అంటే అప్పుడు నాకేమవుతుంది, ఓ నాకు ఇప్పుడు సైన్స్ని పట్టుకొని ఇది వేదాంతం అనేటువంటిది వేదాంతములో అంతర్భాగం అవుతుంది ఈ సైన్స్ అనేది, అప్పుడు తెలుస్తుంది. అప్పుడు వేదాంతం పట్టుకోవాలనేది కూడా కొద్దిగా అర్థమవుతుంది, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలని. ఈ మధ్యలో స్వామీజీ చెప్పారు, మొన్న బెంగళూరుకి వెళ్ళినప్పుడు కూడా, బెంగళూరులో కూడా చెప్పింది ఏంటంటే, ఋషికేశ్లో ఒక ఏదో ఏదో ఒక సమావేశం జరుగుతుందన్నమాట. దాంట్లో ఏంటంటే వేదాంతం పైన చర్చ, వేదాంతం ఎలా తీసుకోవాలో ఎలా తీసుకోవాలో. దాంట్లో ఈ సైంటిస్టులు కూడా కొంతమంది వచ్చారు, స్వామీజీ కూడా కూర్చో ఉన్నారట అక్కడ. సరే, దాంట్లో మాట్లాడేదానికి అందరినీ పిలుస్తున్నారనమాట. వాళ్ళందరూ వేదాంతాన్ని మాట్లాడుతూ సైన్స్ని దాన్ని ఏమంటారు, తక్కువ తక్కువ చేస్తున్నారు. స్వామీజీని ఇప్పుడు అడవులో పోయి చెప్పారట, ఆడుండే వాళ్లకు స్వామీజీ కూడా ఉన్నారు, తత్వవిదానంద స్వామి వారు ఉన్నారు, వారు సైంటిస్ట్, వారిని పిలిస్తే బాగుంటుంది మాట్లాడడానికంటే. ఆయన్ని పిలిస్తే సైన్స్ గురించి చెప్తాడయా, సైన్స్ను ఆయన సమర్థిస్తూ మళ్ళీ వేదాంతాన్ని చెప్తాడు, ఆయన పిలద్దు, ఆయనకు అవకాశం ఇవ్వద్దు అని చెప్పారట. ఎట్లా ఉంటుంది ఈ వేదాంతం చదువుకొని ఉంటారు చూడండి వీళ్ళు. ఈ వేదాంతం చదువుకొని ఉండే వాళ్ళు ప్రపంచాన్ని గురించి అర్థం చేసుకుని, వేదాంతాన్ని గురించి అర్థం చేసుకుని, రెండింటిని టాలీ చేసుకుంటూ ఉండే స్థాయిని గురించి, సత్యాన్ని గురించి తెలుసుకోవాలి కదా. అలా చేయకుండా కంఠాపాఠం చేసుకొని వీళ్ళు నేర్చుకున్నది ఏది ఉంటుందో దాన్నే వేదాంత రూపంగా చెప్తూ ముందుకు పోతూ ఉంటారు. అది ఏం వేదాంతం? అది వేదాంతం ఒకటి వేదాంతం ఒకటే చెప్తుంది. వేదాంతము అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ చూడండి, ఫస్ట్ ఈశ్వరుని కృప, వేద కృప, గురు కృప, అంతఃకరణ కృప అని నాలుగు ఉంటాయి. ఈశ్వరుని కృప అంటే వీడు ఈశ్వరునికి సేవ చేసిన కారణం చేత, ఈశ్వరుణ్ణి ప్రార్థించిన కారణం చేత జిజ్ఞాసు అయి ప్రార్థన చేస్తే వాణ్ణి ఆ మార్గం వైపు తిప్పుతాడు. మయాసక్త మనఃపార్థ యోగం ఇంజన్ మదాశ్రయ అది చెప్పాడు. వాడికి అసంశయం సమగ్రం మాం, వాడి కోసం ఏం చేస్తాను నేను, అసంశయం, సంశయము లేకుండా, సమగ్రం పూర్తిగా నా గురించి కొంచెం కూడా కొంచెం కూడా పెండింగ్ లేకుండా సమగ్రం మాం యథాజ్ఞాసి తెలుసుకో, నేను చెప్తున్నాను అన్నాడు పరమాత్మ. ఎట్లా ఉంటుందండి అది? ఎంత క్లారిటీగా ఉంటుందంటే భగవద్గీత అంత కరెక్ట్గా ఉంటుంది చెప్పారు. కాబట్టి ఇట్లా జిజ్ఞాసువైనటువంటి వాడికి భగవద్ అనుగ్రహం కలిగి, ఆరో అధ్యాయం చివరి చూడండి, యోగినామపి సర్వేషాం మద్గతే నాంతరాత్మన శ్రద్ధావాన్ భజతే యోమాం సమేయుక్త తమో మతః.
యోగులందరూ చాలా రకమైన యోగులు ఉంటారు. నేను ఏదో చెప్పాలనుకుని ఏదో చెప్తున్నాను, కానీ కరెక్ట్గానే ఉన్నాం. నేనైతే లైన్లోనే ఉన్నాను, నాకు టైం కూడా కావాలి. సరే, ఇప్పుడు ఏంటంటే వీడు నా ఈరోజు చెప్పేది నేను కొద్దిగా పాయింట్ టాపిక్లోకి వచ్చినాను కాబట్టి కరెక్ట్గా చెప్తాను. ఏంటంటే వీడేం చేస్తాడు తెలుసా? వీడు అట్లా జిజ్ఞాసువైనటువంటి వాడు, వాడికి ఈశ్వరుడు అనుగ్రహించి ఈ మార్గంలోకి తిప్పుతాడు. తర్వాత అట్లాంటి వాడికి ఏమవుతుందంటే వేద కృప. అప్పుడు వేదాన్ని ఆశ్రయిస్తాడు. వేదము వేదాన్ని అంటే ఉపనిషత్తులను ఆశ్రయిస్తాడు. ఉపనిషత్తులను ఆశ్రయించినప్పుడు ఉపనిషత్తుల యొక్క అనుగ్రహం కూడా లభించాలి. ఉపనిషత్తుల అనుగ్రహం లభించాలంటే ఉపనిషత్తులు ఏ విధంగా చెప్పినాడో, ఏ మహర్షి ఎలా చెప్పినాడో దాని యొక్క అర్థం కూడా నాకు కావాలి, దాని అర్థం కూడా నాకు కావాలి. కాబట్టి ఆ ప్రకారంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తాడు. యస్య దేవే పరాభక్తి యథాదేవే తథా గురౌ తస్యాంతే కథితాహ్యార్థాః ప్రకాశంతే మహాత్మనః. ఉపనిషత్తు చెప్తుంది, కౌశిక ఉపనిషత్తు. ఎవడైతే గురువును వేదాంతమును ఆశ్రయించి ఇంగ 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 దేవుడు అవంతా ఏమి ఇంక అవసరమే లేదు నాకు, నాకున్నవి ఇవి రెండే, గురువుగారే, ఆ ఆ గురువుగారి అనుగ్రహంతో నాకు తత్వం ఖచ్చితంగా తెలుస్తుందని, ఆ ఇంక భగవంతుడు గురువు తేడానే లేదు అనేటువంటి దృష్టితో ఎవడైతే గురువును ఆశ్రయించినాడో వాడికి గురువు చెప్పినవే కాకుండా గురువు చెప్పినదే కాకుండా ఇంకా వాడి మనస్సులోనే వాడికి బాగా స్పష్టంగా అవగాహన అయ్యేటట్లుగా వాడికి ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
ఈశ్వరుడు సహాయం చేస్తాడు ఆయనకి మనసులోని అన్ని
అవి వస్తాయి, అది వస్తుంది. అది ఇప్పుడేమైంది, ఈశ్వర కృప అయింది, వేద కృప అయింది, గురు కృప, మూడైనాయి. ఇంకా నాలుగోది అంతఃకరణ కృప. అంతఃకరణ కృప ఏంటంటే వీడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వీడు ప్రయత్నం చేసినంత మాత్రాన వీడి యొక్క సంస్కారాలు ఉంటాయి, వీడి సంస్కారాలన్నీ వచ్చి అడ్డుపడతాయి, వీడి సంస్కారాలన్నీ వచ్చి అడ్డుపడతాయి. ఈ అడ్డుపడి ఏం చేస్తానంటే వీడిని ఈ మార్గంలో పొందకుండా అది.